బాబు.
సంక్రాంతి ఎందుకు ఇష్టం? పండగ కాబట్టి. ఆ? అంతే ఫ్రెండ్స్, పిల్లలకి సంక్రాంతి అంటే పండగ కాదు, ఫుడ్ ఫెస్టివల్.
బాబు.
కొత్త బట్టలు ఎలా ఉన్నాయి? ఎందుకింత హ్యాపీ? అంతే ఫ్రెండ్స్, కొత్త బట్టలు వేసుకుంటే బేబీ కూడా హీరో అయిపోతాడు. బాబు, కైట్ ఎగరేసావా?
గాలి బాగుంది కదా.
అంతే ఫ్రెండ్స్, కైట్ ఎగిరిందా లేదా స్కూలే సెలవు తీసుకుందా? ఏయ్, నువ్వెవరు?
మీ అల్లుడు అంకుల్, ట్రయల్ వర్షన్.
ఏమంటున్నావురా?
నచ్చితే అప్డేట్, లేకపోతే delete uncle.
హ్మ్.
Hemanth, love marriage చేస్తావరా?
చేస్తా అంకుల్.
అయితే ఇంట్లో ఒప్పుకుంటారా?
అందుకే అంకుల్.
ముందు లవ్ చేస్తా, తర్వాత వాళ్ళని ఒప్పిస్తా.
హేమంత్, పెళ్ళెప్పుడురా?
అంటే ఇప్పుడే కాదు.
ఎందుకు?
ముందు పెళ్లికి డబ్బు కావాలి. అమ్మ అనుమతి, తర్వాత పెళ్లి.
హేమంత్, వాడిని చూడు, ఫస్ట్ ర్యాంక్ వచ్చింది.
వాడికి చూడండి మేడం, లాస్ట్ ర్యాంక్ వచ్చింది.
మేడం, ఎవరికి రావాల్సింది వాడికే వస్తుంది మేడం.
నాకు మధ్యలో ర్యాంక్ వచ్చింది.
హేమంత్, ఏంటి ఇక్కడ ఉన్నావు?
బంకులో బండికి పెట్రోల్ కొట్టిస్తున్నాక్క.
నీ బండి ఏది?
బండి లేదక్క, ఫ్రెండ్తో వచ్చా.
బాబు, ఈ సంక్రాంతికి ఏం చేస్తావు?
గాలి చూస్తాక.
గాలి ఎందుకు? గాలి లేకపోతే నా కైట్ ఎగరదుగా. బాబు, సంక్రాంతి అంటే ఏమిటి?
పండగక్క.
అయితే ఎందుకు ఇష్టం?
స్కూల్ సెలవులు, భోజనం ఎక్కువ. బాబు, కొత్తదక్క, కానీ పూర్తిగా నాది కాదు.
ఫోన్ కొత్తదేనా?
అయితే ఎవరిది?
ఈఎంఐ దాంది, నాన్న దాని కస్టమర్. బాబు, నీ ఫోన్ పాస్వర్డ్ ఏంటి?
అక్క, నాకు తెలియదు.
అయితే ఎవరికి తెలుసు?
అమ్మకి.
ఫోన్ నాదైనా హక్కులు ఆమెవి.
బాబు, ఈఎంఐ అంటే ఏంటి?
అక్క, నెలకోసారి నాన్న ఇచ్చే డేట్.
బాబు, సాలరీ ఎవరి దగ్గర ఉంటుంది?
అమ్మ దగ్గర.
అయితే నాన్న దగ్గర ఏముంటుంది?
ఎస్ఎంఎస్.
ఈ రోజు జీతం రోజన?
అవునక్క. ఎవరి జీతం?
నాన్నది.
కానీ ఖర్చు నాదే బాబు.
పాకెట్ మనీ ఏం చేస్తావు?
అక్క,
డబ్బు నాది, కానీ డిసిషన్ అమ్మది.
ఫోన్ ఎందుకంటే ఇష్టం రా?
ఎందుకంటే ఫోన్ నాకు వదలదు.
బాబు, డబ్బులు ఎక్కడా?
అక్క, నా దగ్గర లేవు. అయితే ఎవరి దగ్గర ఉన్నాయి? అమ్మ దగ్గర.
డబ్బులు చిన్న వాళ్ళ దగ్గర ఉండవు, బాధ్యతలుంటాయి.
నా ప్రియమైన సబ్స్క్రైబర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ట్వంటీ ట్వంటీ సిక్స్ ఏం చేస్తావు బేబీ?
అదే ప్లాన్ సిస్టర్.
అదే ప్లానా?
బాబు, రీల్స్ అక్క, చదువు కాదు.
ఏం చూస్తున్నావురా? అమ్మ చూస్తే?
అమ్మ కూడా చూస్తుందక్క నా రీల్స్.
ఏరా బాబు, ఆంటీని తిడుతున్నావా?
తిట్లేదక్క, ఆంటీ అని లిఫ్ట్ ఇస్తే చల్లగుండని దీవిచ్చింది.